ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 1 గంట అయింది. నేను వడ్ల మేస్త్రి గారు కొయ్యలగూడెం వెళ్ళి ఇవి వచ్చేసి అట్లండి. ఈ అట్లు వచ్చేసి ఆ గేట్లకు పెట్టాలి, పందికొక్కులు గట్టా లోనకి రాకుండా. ఇదిగోండి మనకి నేను మొన్న పైపులు కొనుక్కొచ్చి కింద పెట్టాను. అయినా సరే మనకి ఈ బద్దుల్లోనూ మనకి ఖాళీ ఉంటుంది కదా, ఈ ఖాళీలో నుంచి వచ్చేస్తున్నాయి అని ఆ అట్ట అయితే తెచ్చాను. ఇప్పుడు అట్ట మామూలుగా ఈ రెక్కకి ఈ రెక్కకి, తర్వాత అక్కడ గుమ్మం ఉంది కదా, అక్కడ రెండు గేట్లకి, అక్కడ రెండు రెక్కలకి, ఇక్కడ రెండు రెక్కలకి బిగించేస్తారు. బిగించేస్తే మనకి కింద అది ఆ గొట్టం పెట్టానంటే ఇంకా మనకి పందికొక్కులు లోనకైతే రావు అనమాట. అక్కడ మనకి ఫ్యాన్ ఉందో చూసారు కదా, ఇది వంటగదిలోను ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఇది. ఈ ఫ్యాన్ కూడా తీసుకున్నాను. ఈ ఫ్యాన్ వెళ్ళేటప్పుడు కొలత తీసుకున్నాను ఇక్కడండి. దీనికి అక్కడ పెట్టేస్తారు మేస్త్రి గారు. నేను ఇక్కడ పెట్టిన తర్వాత ఈ మేస్త్రి గారు ఏం చేశారంటే, ఇంటికి వెళ్ళి నేను సామాన్లు గట్రా తెచ్చుకుంటానని ఇంటికైతే వెళ్ళారు. ఆ సామాను పట్టుకుని ఒక అరగంటలో వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మొత్తం ఇవన్నీ సెట్ చేసేస్తారు. సత్యవతి లోనకి రా. ఇక్కడికి గొడవలుగా అయిపోయిందండి. ఇకపోతే వంటగదిలో రంగులేస్తున్నాం కదా, ఆయనే పెట్టేస్తాడు. మనకి ఇక్కడ వాల్కేరు కొద్దిగా అంటే ఫస్ట్ రోజు నేను ఒక బత్తా తెచ్చాను, అది సాలకపోతే మళ్ళీ రెండో బత్తా తెచ్చాను కదా. ఈ రెండో బత్తాలో మనకు వాల్కేరు వచ్చేసి కొద్దిగా మిగిలితే ఇదిగో ఇక్కడ పెట్టారు. ఇక్కడ సత్యవతి సామానం గట్రా అయ్యి పెట్టుకుంటుంది కదా అని మిగిలిపోయింది, ఇక్కడ పెట్టారు. ఇది ఎలాగ అయిపోయింది. ఇకపోతే వంటగది, ఇక వంటగది మట్టుకు ఇక రంగు వచ్చేసి ఇంకింతేనండి, ఇదే శాశ్వతం. ఇక రెండు కోటింగ్లు వేశారు, నిన్న ఒకసారి వేసాడు, మళ్ళీ ఇవాళ కూడా వేసాడు. ఇవాళ వేసిన తర్వాత బాగా థిక్ కలర్ వచ్చింది, బాగుంది. ఇప్పుడు నిన్న మీద ఇంకా బాగా కాపాడుతుంది. ఇప్పుడు లైట్
లైట్ అయినా.
అది అమ్మ దగ్గరికి వెళ్ళరా యాస్మిని. చూడండి నిన్నటి మీద ఇప్పుడు ఇంకా బాగా వచ్చింది. ఎందుకంటే 2 కోటింగ్లు వేసాడు, నిన్న కోటింగ్ వేసాడు, ఇవాళ కోటింగ్. అయితే సరే చూడండి చెప్తాను. బోలంత సామానం పడుతుంది సత్యవతి, అర్థమైందా? వంటగది చేయటమే కాదు, మెయింటెనెన్స్ కూడా అలాగే ఉండాలి. మెయింటెనెన్స్ లేకపోతే మనం ఎంత చేసుకున్నా వేస్ట్. చాలా శుభ్రంగా ఉండాలా, అసలు చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి. ఇది అలా ఉండండి చెప్తాను. మనకే బయట నుండి చూస్తే ఎలా కాపాడుద్దని చూపిస్తున్నా.
బాగా కనపడుతుందా కనపడకుండా?
ఇప్పుడు లోన్ చూశాను, ఇక్కడ నుంచి చూస్తే బయట నుండి చూస్తే వంటగది ఎలా కాపాడుద్ది అంటేనే చూపిస్తున్నా. సరే అండి, చూసారు కదా, ఇక ఇదే ఫైనల్. ఇక ఈ గొడవ ఇక్కడ అయిపోయింది కదా, బయటికి రా చెప్తాను. వంటగది గొడవ అయిపోయిందండి. ఇంకా మేము చేసుకునే పని ఏంటంటే, నేను మొన్న చెప్పాను కదా, నిన్నైనా చెప్తున్నాను వీడియోలోను సత్యవతి,
ఏమని?
కాసేపు నాకు చల్లబడ్డాక అందులో ఉన్న సామాను తీసుకొచ్చి బయట శుభ్రంగా కడిగేసుకోవాలి.
ఆ.
అయితే వంటగది రంగులు అయిపోయినాయి కదండి, దీన్ని ఇప్పుడే తొడవను నేను. ఎందుకు తొడవనంటే మళ్ళీ కాసేపు నాకు ఆ మేస్త్రి గారు వచ్చి ఇక్కడ మనకి ఫ్యాన్ పెడతారు కదా, ఫ్యాన్ పెడతాం, తర్వాత ఇందులో బొలుపులు పెడతాం, కొద్దిగా అంత చిన్న పని ఉంది. ఆ పని అయిపోయాక అప్పుడు శుభ్రంగా సర్ప నీళ్ళు పట్టుకుని మొత్తం ఇదంతా శుభ్రంగా కడిగేస్తాను. ఇప్పుడు వరకు కడగను, అప్పటి వరకు కడగను.
మరి అప్పుడే ఎందుకు తోముకుంటాం?
తోమేసుకో. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఇప్పుడు వచ్చేస్తారా బిగిస్తాకే?
అప్పుడే ఎందుకు తుమ్మట్టేది? మనం పెట్టుకుంటామనగా తోముకుంటే నీట్గా ఉంటాయి తోముకుంటే.
అవును, రేపు పెట్టేస్తాం. ఇవాళ ఫ్యాన్ పెట్టేస్తాడు కదా ఆయన గారు, సోమరాజు మా చేస్తాడు, బలి పెట్టేస్తాడు. ఆయన గారు ఇప్పుడు వస్తాడు, ఫ్యాన్ పెట్టేస్తాడు.
శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి మనం.
అవు ఏదే అవునే బాబు, ఇప్పుడు ఇవాళ తోమేసుకుంటే అక్కడ పెట్టేసుకున్నాం అనుకో, రేపు పొద్దున్న పెట్టేసుకుంటున్నా, అర్థమైందా?
గది.
సరే అండి, ఇక ఇప్పుడు మీకు వంటగది గురించి చెప్పాను కదా. కాసేపు ఉంటే వడ్ల మేస్త్రి గారు వస్తారు, నేను ఆ పనిలో ఉంటాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయిందండి. 6:30కి చీకటి పడిపోయింది.
మేస్త్రి గారు వచ్చారు. మేస్త్రి గారు నేను కలిసి ఈ పని అయితే చేసాము. ఫైనల్గా కట్టేసిన తర్వాత ఈ అట్టలో ఇదిగోండి ఈ రకంగా ఉంది. అయితే ఇప్పుడు మనకి ఇవి కాపాడుతున్నాయి కదా ఈ ఊసలో, ఇక్కడ కట్ చేసేస్తున్నారు. ఇదిగో చాలా మటుకి కట్ చేశారు, చూస్తున్నారా? చాలా మటుకి కట్ చేశారు. అయితే మాకు ఇక్కడ కరెంట్ లేదు, అందులోనూ చీకటిపోయింది. పని మటుకి మొత్తం కంప్లీట్ అవ్వలేదు. చెప్తాను నేను ఇప్పుడు ఎంతవరకు అయిందో. పగలైతే బాగా కాపాడండి, చీకటి పోతంలో మనకి సరిగ్గా కనిపించడం లేదు. అదిగోండి ఇలాగ ఈ రెండు గేట్లకి పెట్టేశారు. అబ్బో చీకటిందిగా కాపాడతలే. రేపొద్దున వీడియోలో బాగా కాపాడుతులేండి, కంగారు పడకండి. ఇక్కడ వరకు సగ్గు మనకి బాగా కాసింది అట్ట ఇది. ఇంకా మనకి ఈ సందులోకి మనం ఇది ఫ్లోరింగ్ చేసేదాకా ఈ సందులో నుంచి ఏమీ రాకుండా అదిగోండి ఆల్రెడీ గొట్టం ఉంది. ఆ పైపు తెచ్చి ఇలాగ అడ్డంగా పెట్టేస్తే ఇక ఇక్కడ నుంచి మనకి ఏమీ రావు. ఇది మటుకి కంప్లీట్ అయిపోయిందండి. రేపు పొద్దున ఆయన గారు మళ్ళీ వస్తారు. మనకి ఈ రెండు గేట్లు చేసేసారు. ఆ పక్కన ఉన్న గుమ్మానికి ఓ గేటు చేశారు, ఇంకో గేటు చేద్దామనేపటికి చీకటి అయిపోయిందని వెళ్ళిపోయారు. రేపు పొద్దున్న వచ్చిన తర్వాత మొత్తం ఇవన్నీ కోసేస్తారు. చూస్తున్నారు కదా ఇవి. సరే ఈ గేట్ చూసారు కదా. ఇప్పుడు ఆధార్కి వెళ్దాం, ఆ గుమ్మం కాడికి వెళ్దాం. ఈ గెడాంచి పని అయిపోయింది, ఇక అప్పచెప్పేయలేక ఇది సత్యవతి. ఈ పక్క వచ్చేసి మనకి ఒక గేట్ అయితే చేశారండి. ఈ గేట్ మాత్రం చేశారు, ఇది కూడా కంప్లీట్ అవ్వలేదు. చీకటిపోయిందని ఎక్కడెక్కడ వదిలేశారు. ఎందుకంటే మరి చీకటిపోయింది, కాపాడతలేదు. ఇంకా రేపు పొద్దున్న 7 గంటలకు వస్తానని చెప్పారు. 7 గంటలకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ గేట్కి చేసి స్నానం చేసేసావమ్మా?
Hi. Hi.
స్నానం చేసావా? నీ పేరు ఏం పేరు చెప్పు, మొత్తం ఇంగ్లీష్లో చెప్పు. Hi, my name is.
Hi, my name is Ashwini. I am studying second class. My school name is Sunshine English Medium School.
రేపు పొద్దున్న 7 గంటలకు వచ్చిన తర్వాత ఆ గేటుకి కూడా ఈ అట్ట పెట్టేస్తారు. ఇది పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి వంటగదిలోను ఫ్యాన్ అండి. ఈ ఫ్యాన్ కూడా రేపు పొద్దున్న బిగించేస్తారు. అమ్మ ఏం కూర వండుతుందిరా? ఏమ ఏం కూర? పప్పా? ఇంక రేపు పొద్దున్న పని అయిపోద్ది. ఇవాళ కుదరలేదు కాబట్టి రేపు పొద్దున్న మొత్తం ఈ సామాను ఇదంతా తోమేసుకుందాం.
ప్రార్థనకి వెళ్ళాలి మీరు అందరూ.
ప్రార్థనకి వెళ్ళి వచ్చాక చేద్దాం పని.
అలాగే అలాగే.
వంటగది మొత్తం కంప్లీట్ అయిపోయింది కదండి. సత్యవతి నేను అసలు లైఫ్లో ఎప్పుడు నేను ఇటువంటి వంటగదిలో నేను సామాను చదువుకోలేదని చెప్తుంది. సత్యవతి కాదండి, నేను కూడా అసలు నా లైఫ్లో ఇటువంటి వంటగది అసలు ఎప్పుడు నేను చూడలేదు, ఎప్పుడు కూడా చదువుకోలేదు. సత్యవతి అంటుంది నాకు ఈ వంటగదిలో అసలు ఎక్కడెక్కడ ఎటువంటి సామాను పెట్టాలో అంతా మన వీడియోలో చెప్పు, చాలామందికి ఇటువంటి వంటగదుల్లో సామాన్లు చదువుకున్న అనుభవం ఉంటుంది కదా, ఎక్కడెక్కడ ఏ సామాన్లు పెట్టాలో చెప్తారు అంటుంది. అంటే మనకి వంటగదిలో మనం ఏ పక్కన ఎటువంటి సామాన్లు పెట్టాలో మీకు తెలుస్తుంది కదా బాగా. మాకంటే మేము ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం. అలా కాకుండా వంటగదిలో వచ్చేసేసి కొన్ని సామాన్లు ఒక పక్కనే పెట్టాలి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అంటారు కదా. అలాగా ఇదిగోండి మనకి ఇక్కడ 1 2 3 మొత్తం ఇక్కడ మనకి 4 అరమార్లు ఉన్నాయి. ఇటు పక్క ఉన్న అరమార్లో మనం ఎటువంటి సామాన్లు పెట్టాలో చెప్పండి. అంటే ఇక్కడ ఏ పడితే అవి పెట్టేయకూడదు, పెట్టవలసినవి పెట్టాలంటారు కదా. మనకి 4 అరమార్లలో ఎటువంటి సామాన్లు వచ్చే చెప్పండి. అది మళ్ళీ మనకి ఇక్కడ 1 2 3 ఉంది మన ఖాళీ. పక్కన మట్టికి మళ్ళీ మనం ఎటువంటి సామాన్లు పెట్టుకోవాలో చెప్పండి. ఇక్కడ మనకి గ్రానైట్ మీద ఇది మట్టుకి ఇది ఒకటే తెలుసు నాకు. ఇక్కడ మనకి బోర్ తర్వాత రేపు పొద్దున్న మనం పెడతాం. ఆ మిక్సీ కాకుండానే మళ్ళీ ఎటువంటి పెట్టుకోవాలో చెప్పండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. తర్వాత కింద సగ్గుందా మీకు? ఈ ఖాళీలో సత్యవతి బియ్యం డబ్బా పట్టదేమో బావా అంటుంది. మరి పడద్దో లేదన్నది కొలత ఎత్తనే కానీ చెప్పలేము. బియ్యం డబ్బాలో ఇక్కడ పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు అండి. ఈ మూల మట్టుకు నాకు తెలిసిండి, ఈ మూల మట్టుకి గ్యాస్ బండ పెడతారు ఇక్కడ. ఎందుకంటే నాకు గ్యాస్ బండ ఎలా తెలిసిందంటే ఇక్కడ మనకి బిజ్జం ఇచ్చారు కదా పైకి సూప్ అయితే రావడానికి. ఇక్కడ మట్టుకి నాకు గ్యాస్ బండ పెడతారని ఒక అంచనా. మళ్ళీ ఎటువంటి సామాన్లు పెట్టుకోవచ్చు.
ఉల్లిపాయలే.
ఆదిత్య ఉన్నాడా?
ఉల్లిపాయలు చెప్తారు కదా. ఇక ఇది సింకు కింద మనం ఏమి పెట్టము. మళ్ళీ తర్వాత వచ్చేసి ఈ మూల మీద మనకు కొద్దిగా ఖాళీ ఉంది ఇలాగా.
గిన్నె స్టాండ్ పెట్టుకోవచ్చు.
సరే, మీ అందరికీ తెలుసు కదా కొద్దింత ఆ సామాన్లు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అంటే చెప్తే రేపు పొద్దున్న అక్కడ ఆ గడ పని పూర్తయిన తర్వాత నేను మొత్తం ఆ సామాన్ని తోమేసుకుని తర్వాత ఈ గది శుభ్రంగా తుడిచేసుకుని సామాన్లు అయితే చదువుతున్నాం.
Hi. Hi. Hi.
Bye.
Bye. Good night.